అమ్మా, ఈ ఇట్లా సామాన్ అమ్ముకుంటున్నావు నువ్వు పెద్ద మనిషి అంత తిరిగి, ఎట్లా నీకు పిల్లలు లేరా?
పిల్లలు ఇద్దరు కొడుకులు.
గట్టిగా చెప్పు.
ఇద్దరు కొడుకులు ఉంటే చచ్చిపోయినరమ్మా. మా ఆయన చచ్చిపోయిండు.
ఇద్దరు కొడుకులు చచ్చిపోయిరా? ఎట్లా అమ్మా?
మా ఆయన కూడా చచ్చిపోయిండమ్మా. ఒక కొడుకేమో బండి మీదకి వెళ్ళి పడ్డాడమ్మా. ఒక కొడుకేమో ఒక గొల్ల ప్రేమించుకొని మందు పోసుకొని చచ్చిండమ్మా. ఎవరు పెడతోళ్ళు లేరు, తిరుక్కుంటున్నా కంపెత్తుకొని. ఏం చేయ?
ఏడవకమ్మ పెద్ద మనిషి. చెప్పు గట్టి, ఎట్టా ప్రేమించిన ఆడు గొల్లోల పిల్లని?
ఎవరు లేరు నాయన. ఇక గొల్లోళ్ళ పిల్లని ప్రేమించి పెళ్లి చేసుకొని చచ్చిపోయిండమ్మా. తల్లి వచ్చి పుస్తమెట్టలు తెంపి ఆడేసి తీసుకొని పోయింది.
అంటే పెళ్ళి అయినాకనేనా ప్రేమించి
పెళ్ళి అయినాకనే అయిందమ్మా.
పెళ్ళి అయినా
మాది నల్గొండ దగ్గర చెల్లెపల్లి.
మీరేంటోళ్ళు?
మేము దాసరోళ్ళమమ్మా.
వాళ్ళు గొల్లోళ్ళా?
వాళ్ళు గొల్లోళ్ళు.
మరి చేసినాక ఎందుకు అట్లా అయింది?
ఏమో చేసినాక పుస్తమెట్టలు తెంపి తీసుకొని పోయిందమ్మా.
ఇంకో కొడుకు మరి?
ఇంకో కొడుకు, ఇంకో చిన్న కొడుకు సంవత్సరికం రోజే మందు పోసుకొని చచ్చిండు.
ఆయన ఎందుకు మందు పోసుకుండు?
మందు పోసుకోలేదమ్మా, ఆయన బండి మీదకి వెళ్ళి వాడు చచ్చిపోయిండు.
ఇంకొక ఆయనేమో బండి
పెద్ద కొడుకేమో బండి మీదకి వెళ్ళి పడ్డాడమ్మా, చిన్న కొడుకేమో మందు పోసుకొని చచ్చిండు.
అయ్యో.
ఏమనలేరమ్మా. ఒక బిడ్డ, ఇద్దరు కొడుకుల తర్వాత ఒక బిడ్డ, ఆ బిడ్డకు ముగ్గురు పిల్లలు. అల్లుడు మంచోడు కాక సాత్తలేడమ్మా.
అయ్యో, ఏ ఊరమ్మా మీది?
గట్లే మాది నల్గొండ దగ్గర చర్లపల్లి, కానీ మిర్యాలగూడెం బతానికి వచ్చినామా నేను.
ఈ సామాన్లు అమ్ముకుంటావు బిడ్డని కాడ పెట్టుకొని.
బిడ్డ నా కాడ ఉంటుంది.
మరి మీ ఆయన ఎట్లా?
మా ఆయన కొడుకులు టెన్షన్ పెట్టుకొని చచ్చిపోయిండమ్మా.
అల్లా.
అట్లా ఏం చెయ్య, తీరుగా చేత కావట్లేదు, పెట్టేటోళ్ళు లేరు, అన్నదమ్ములు లేరు. అన్నదమ్ములు నలుగురు ఉంటే ఒక తమ్ముడు పిచ్చోడు రోడెంబడి తిరుగుతాడు. ఒక అన్నకేమో యాక్సిడెంట్ అయ్యి మంచంలో పడ్డాడు.
మీ తమ్ముడు? అయ్యో.
ఇక ఇద్దరు తమ్ములు ఉంటే వాళ్ళ పెళ్ళ పిల్లలు బతికేదే మా ఎక్కువ అమ్మ. నన్ను ఎవరు చూస్తారు చెప్పు. అట్లా.
ఇక నీ కొడుకు ఇక ప్రేమించిందని వాళ్ళు పెళ్ళి అయినాక పుస్తమెట్టెలు తీసుకురని తల్లిని కూడా ఆలోచించకుండా ఇట్లా చేసిండు. ఇక ఈ తల్లి గోస చూర్రి జనం అంతా, ఇట్లా చేసుకోవచ్చా?
ఆలోచించకుండా మందు పోసుకో.
ఎవరైనా చేసుకోకూడదు.
ఏం చేయాలి?
ఈ బాధ చూర్రి. పిల్లలు
26 ఏళ్ళ కొడుకు, 30 ఏళ్ళ కొడుకు అమ్మ.
అమ్మా,
26 ఏళ్ళ కొడుకు ఒక ఆయన, 29 ఏళ్ళ కొడుకు ఒక ఆయన.
అంత పెంచుకుంటే తల్లిని వదిలిపెట్టి ప్రేమించిన కోసం అట్లా చచ్చిపోతే ఈ తల్లి గోస చూర్రి. ఇలాంటి పనులు ఎవరైనా చేయొద్దు దునియాల.
సార్, అంత బాధ ఉందమ్మా నాకు. నాకు కడుపు చింపుకుంటే కాళ్ళ మీద చచ్చినంతకాలం కడుపు దుఃఖం పెట్టిపోయారు కొడుకులు నాకు. ఎవరు చెప్పుకోనమ్మా, తింటోళ్ళ ముఖం తాగేటోళ్ళ ముఖం చూడాలి. నాకు బీపీ షుగర్.
అయ్యో.
ఏం చేయమ్మా, నా బాధ ఎవరికి చెప్పేటట్టు లేదు, నా చీర ఎవరికి చెప్పుకుంటట్టు లేదు. ఏం చెయ్య, కిరాయి ఇల్లు తీసుకొని మిర్యాలగూడలో బతుకుతున్నా.
అయ్యో అమ్మా.
ఏం చేస్తూ, చిన్న పెద్ద కొడుకు 6 నెలల పిల్ల, 3 నెలల గర్భం అప్పుడు చచ్చిపోయిండమ్మా. పెద్ద కొడుకు వాళ్ళ తల్లిగారి ఇంటికాడ ఉందా పోయి.
ఎవరికి చెప్పను.
పెద్ద కొడుకు పెళ్ళి అయినాది.
పెద్ద కొడుకు పెళ్లి చేసిన సంవత్సరానికే చచ్చిండు పువ్వమ్మ.
ఆమెకు ఒక పిల్లున్నది.
ఆమెకు 6 నెలల పాప, 3 నెలల గర్భం, అప్పుడు చచ్చిపోయిండు. కొడుకు చచ్చిపోయాక కొడుకు పుట్టిండు.
అయ్యో.
ఆమె తల్లిగారింటి కాడ బతుంది. ఎవరు చెప్పుకోను.
అయ్యో.
నా కాళ్ళ నొప్పులు, షుగరు, బీపీ, ఎవరు చెప్పుకోవాలి నా బాధ?
అయ్యో అమ్మా, ఎవరైనా ఇట్లా చెయ్యొద్దు. ప్రేమించిన వాళ్ళ కోసం తల్లిదండ్రిని వదిలిపెట్టి, తల్లిని వదిలిపెట్టి, చూడు వీళ్ళ బాధలు. కొడుకు చచ్చిండని తండ్రి దిగులుతో చచ్చిండు. ఈ తల్లి పరిస్థితి చూర్రి. ఈ గోస ఎవ్వరు పెట్టొద్దు.
ఎవరు లేరామా. పోతేనే తింటా, లేకుంటే ఉపాసం పంట.
అయ్యో.
ఎవరు చెప్పుకుంది? ఏ తమ్ములకు చెప్పుదు, ఏ అక్కలకు చెప్పుకుందమ్మా నా బాధ? ఎవరు చెప్పుకుంది? ఎవరైతారమ్మా ఆయన? ఒక రోజు రెండు రోజులే కదమ్మా. కన్న కొడుకు ఉన్నట్లుండదు కామా. తిన్నవా తాగినవా అని కొడుకు అడుగుతాడు, ఇంకెవరు అడుగుతారమ్మా? అమ్మా రేవులు వస్తుందని కొడుకు అడుగుతాడు, అమ్మా జ్వరం వచ్చిందా అని కొడుకు అడుగుతాడు. ఎవరికేం బాధ అని అడుగుతారమ్మా? ఏం చెప్పుకోవాలా? కన్న చీరలు, కన్న బాధలు. కొడుకులు చచ్చినప్పుడు లక్షలు లక్షలు బాకీ తెచ్చి పెట్టామా?
అయ్యో.
బాకీ తీర్పకుంటే ఎవరు ఊరుకుంటారమ్మా? చెప్పు. బాకీ కట్టకుంటే ఎవరు ఊరుకుంటారు?
చూడమ్మా, ఈ గోస చూర్రి జనం అంతా. ఇగో ఈ బాధలు ఇట్లా ఉంటాయి అన్నట్టు కుటుంబాలల్లా. ఇట్లా చెయ్యొద్దు ఎవ్వరైనా.
ఏం చేయ
కన్న కడుపు చూడు, కనలేదని లేదు ఆ తల్లి, కానీ చూడు ఎంత గోస టీలుతుందో.
కానీ గొడ్రాలు లేను నాయన. కనక గొడ్రాలు చేయలే దేవుడు, కానీ గొడ్రాలు చేసిండు నన్ను.
చూసినావా?
కొడుకులు లేని బాధ ఏ లేకుంటే ఉండదు. ఒక్క బిడ్డ నన్ను ఇచ్చినా కూడా ఒక్కతే కదా అనుకుంది కదమ్మా.
చూసిర్రా? తల్లి గోస చూర్రి కడుపు నిండా కానీ.
ఇద్దరు కొడుకులని మురిస్తే నా మురిపం నాలపాలు చేసే దేవుడు.
అమ్మా, నువ్వు ఊరుకో తల్లి, నీకు బాధ అయింది.
ఏం చేయ
నేను ఇట్లా అనుకోలేదమ్మా, నువ్వు పెద్ద మనిషివి అమ్ముతున్నావు కదా అని అడిగిన. చూడు ఎంత బాధ ఉందో నీ కడుపులా.
ఏం చేయాలి?
ఆ బాధ అంతా దిగమింగి ఇట్లా అమ్ముకుంటున్నావు బతకలేక.
ఇట్లా తిరుక్కుంటున్నావా?
ఏం చేస్తావు కానీ.
లోపల లోపల కుమిలి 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 కిరాయి ఇండ్లలో ఏం సోద పెట్టి ఏం ఏడుస్తామా? చెట్ల కింద గుట్ట కింద వాటి కూర్చొని పండుకొని నేను చెట్ల కింద కూర్చొని ఏడుస్తామా నేను?
అయ్యో తల్లి.
గుట్ట అయితే మాట ఎమ్మటి ఏడ్చుకుంటా పోతామా, తోవ ఎమ్మటి ఏడ్చు.
అయ్యో.